జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి మరియు మార్చి నెలలో వచ్చే మహాశివరాత్రి గురించి తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం సిద్ధాంత పంచాంగ గణిత ఆధారంగా శ్రీ శోభకృత నామ సంవత్సరం మాఘమాస బహుళ పక్ష రోజు అనగా మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో రోజు mahashivaratri వచ్చినది. ఇది హిందువులకు అత్యంత ప్రాధాన్యత గల పవిత్ర దినంగా చెబుతారు. ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే బహుళ చతుర్దశి నాడు మాస శివరాత్రిగా జరుపుకుంటారు. పరమశివునికి ఎంతో ప్రీతికరంగా చెప్పబడే శివరాత్రి నాడు పగలంతా ఉపవాసం ఉండి రోజంతా శివనామస్మరణతో గడుపుతూ ప్రదోషవేళ శివుని అభిషేకించి బిల్వదళాలతో పూజించాలి. ఆ రోజున శివాలయాలలో దీపం వెలిగించడం వలన విశేష ఫలము లభిస్తుంది. ఉపవాసము, శివార్చన, జాగరణ ఈ మూడు శివరాత్రి నాడు ఆచరించవలసిన విధులు. శివరాత్రిని ఐదు రకాలుగా కూడా చెప్తారు. ఒకటి నిత్య శివరాత్రి, ప్రతిరోజు శివారాధన చేస్తారు. పక్ష శివరాత్రి, ప్రతి మాసంలో శుక్ల బహుళ పక్షములో వచ్చే చతుర్దశలలో శివార్చన చెయ్యడం. మాస శివరాత్రి, ప్రతి మాసంలో బహుళ చతుర్దశి నాడు మాస శివరాత్రి వస్తుంది. mahashivaratri మాఘ బహుళ చతుర్దశి నాటి రోజు మహాశివరాత్రిగా చెబుతారు. యోగ శివరాత్రి, యోగులు యోగ సమాధిలో ఉండి చేసే శివచింతన. ఉపవాసం అంటే దేవునికి అతి సమీపంలో నివసించడం. మనం ఇంద్రియాలతో అనుభవిస్తున్నవన్నీ ఆహారాలే. వాటినన్నిటికీ దూరముగా ఉండటమే నిజమైన నియంత్రణ. అదే నిజమైన ఉపవాసం. భౌతిక రుచులన్నింటినీ పక్కన పెట్టి పూర్తిగా శివ సంబంధమైన కార్యక్రమాల్లోనే త్రికరణ శుద్ధిగా ఉపవాసం చేయాలి. భోగానందాన్ని విస్వ విస్మరించి యోగ నందావస్థలోకి ప్రవేశిస్తూ కోటి వెలుగులు ఆ శివజ్యోతి ప్రకాశాన్ని అంతరంగంలో నింపుకొని సచ్చిదానందమైన ఆత్మ ఆధ్యాత్మిక ప్రస్థానం చేయడమే మహాశివరాత్రి అంతర్యం. mahashivaratri నాటి అర్ధరాత్రి సమయంలో శివలింగ ఆవిర్భావం జరిగిందని చెప్తారు. లింగం నిరూపాసనకు, శివస్వరూపం సగుణోపాసనకు సంకేతాలని కూడా చెప్తున్నారు. శివుడు అభిషేక ప్రియుడు కావున మాస శివరాత్రులు మరియు మహాశివరాత్రి నాడు రుద్రాభిషేకాలు, శివార్చనలు, బిల్వార్చనలు జరపడం ఆయురారోగ్య ఐశ్వర్యప్రదం. ప్రత్యేకించి శివునికి ప్రీతికరమైన సోమవారం నాడు ఉదయాన్నే నిత్యకర్మలు పూర్తి చేసి పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివారాధన గావించి నక్షోదయ నక్షత్రోదయం సమయాన ఈశ్వర నివేదితమైన ప్రసాదం తినడాన్ని నక్షత్ర వ్రతం అని కూడా అంటారు. సోమవారం ఇందు ప్రదోషంగా శివుణ్ణి ఆరాధించడం విశేష ఫలప్రదమని శాస్త్రవచనము. మరియు పదహారు సోమవారాలు నియమపూర్వకంగా చేస్తే గ్రహదోషాలు పోవడమే కాక సర్వాభీష్టాలు నెరవేరుతాయని చెప్పారు. ఇప్పుడు శివలింగం ఆవిర్భావం గురించి తెలుసుకుందాం. ఒకనాడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లో ఎవరు గొప్పని అనే వాదన ఇద్దరి మధ్య తలెత్తింది. ఆ వాదన తీవ్రతరం కావడం చూసి దేవతలు అందరూ శివుణ్ణి ఈ వివాదం పరిష్కరించమని వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మ విష్ణువుల మధ్య మిరుమిట్లు గొలిపే తేజస్సుతో ఒక స్తంభంలా పెద్ద లింగం ఏర్పడింది. ఆ లింగంలోని శివుడు బయల్వెడలి ఈ లింగం ఆది అంతాలను కనుగొన్నవారు గొప్ప అని నిర్ణయిస్తాను అన్నాడు. దానికి సరేనంటూ బ్రహ్మ హంస వాహనధారుడై ఊర్ధ్వముఖంగా పై విభాగం వైపు బయలుదేరతాడు. విష్ణువు శ్వేతవరాహ రూపంలో ఆ మహాలింగ మూలం తెలుసుకునేందుకు అధోముఖంగా కింది వైపుకు బయలుదేరతాడు. వారిద్దరూ ఎంతకీ ఆ లింగం ఆది అంతాలను తెలుసుకోలేకపోయారు. ఆ సమయంలో బ్రహ్మ శివలింగపు పైభాగం నుండి రాలుతున్న కేతకీ పుష్పాన్ని అంటే మొగలి పువ్వును చూశాడు. అతను కేతకీ పుష్పంతో, నువ్వు పైనుండే వస్తున్నావు కదా, నాకు ఒక సాయం చెయ్యాలి. నేను శివలింగం చివరి భాగాన్ని చూశానని సాక్ష్యం చెప్పాలి. దానికి కేతకీ పుష్పం సరే అంది. ఇద్దరూ కలిసి క్రిందికి వస్తుండగా మార్గమధ్యంలో ఒక గోవు బ్రహ్మకు దర్శనమిస్తుంది. నేను శివలింగపు చివర కనుక్కున్నానని సాక్ష్యం చెప్పాలి అని బ్రహ్మ గోవును అడుగుతాడు. ఆయన మాట తీసివేయలేక గోమాత సరేనంటుంది. లింగం అంతం ఎక్కడ ఉందో నువ్వు కనుక్కున్నావని బ్రహ్మను శివుడు అడగగా, నేను ఆ లింగం అంతం ఎక్కడ ఉందో కనుక్కున్నాను, దానికి ఈ కేతకీ పుష్పము గోమాతలే సాక్ష్యం అంటాడు. శివుడు కేతకీ పుష్పాన్ని ప్రశ్నిస్తే అవును అని చెప్పి అదే విషయం గోమాతను అడగగా తలతో అవునని అబద్ధం చెబుతూ తల ఊపి ఊపుతుంది. మరియు తోకతో లేదని చెబుతూ అడ్డంగా ఊపుతుంది. దాంతో శివుడు ఆగ్రహించి బ్రహ్మకు భూలోకంలో ఎక్కడా గుడి కానీ పూజలు కానీ ఉండవని శపిస్తాడు. అబద్ధం చెప్పినందుకు కేతి పుష్ కేతకీ పుష్పానికి పూజా అర్హత ఉండదని శపిస్తాడు. గోమాత తలతో అబద్ధం చెప్పినందువల్ల ఎవరైనా తెల్లవారగానే గోముఖాన్ని చూస్తే పాపం కలుగుతుందని, వెనుక భాగాన్ని చూస్తే పాప పరిహారం జరుగుతుందని శపి విష్ణువు లింగం ఆదిని చూడలేదని నిజం చెప్పడంతో ఆయన నిజాయితీకి మెచ్చి విశ్వ వ్యాపకత్వము అనుగ్రహిస్తాడు. అంతేగాక బ్రహ్మ ద్వారా సృష్టించబడిన ప్రాణకోటిని రక్షించే భారము, భోగ మోక్షములిచ్చు అధికారాన్ని వరంగా ఇస్తాడు. బ్రహ్మ కూడా శివుడిని సహ్యాద్రి పర్వతాలలో లింగరూపంలోనే ఉంటావని శపిస్తాడు. ఆ సహ్యాద్రి పర్వతంలోని శివలింగమే త్ర్యంబకేశ్వరుడు. ఇది లింగోద్భవ కథనం. అష్టాదశ పురాణాల్లోని కూర్మ వాయు శివ పురాణాల్లో ఈ కథ చెప్పబడిందని ప్రముఖ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అందరికందరూ ఒకే రూపము అయినప్పటికీ శివరూపమే సనాతనము. ఇదియే సకల రూపములకు మూలము. శ్రీహరి మహాదేవుని వామభాగం నుండి, బ్రహ్మ దక్షిణ భాగము నుండి ప్రకటితమయ్యను. సాక్షాత్తు శివుడు గుణములలో భిన్నుడు, ప్రకృతి పురుషులకు అతీతుడు, నిత్యుడు, అద్వితీయుడు, అనంతుడు, నిరంజనుడు, పరబ్రహ్మ పరమాత్మ. గుణనిధి అనే ఒక దుర్వ వైసనపరుడు నేరం చేసిన భయంతో కాకతాళీయంగా శివరాత్రి నాడు శివాలయంలోని శివుని వెనుక దాక్కున్నాడు. కొండెక్కుతున్న దీపం ఒత్తిని ఎగదోసి తన ఉత్తరీయపు కొంగులను చించి వత్తిగా చేసి దానికి జతచేసి ఆవనెయ్యి పోసి దీప ప్రజ్వలన కావించాడు. తెల్లవార్లు భయంతో మేల్కొని ఉండి తెల్లవారాక తలారి బాణపు దెబ్బకు మరణించాడు. బతుకంతా దుల్లీడుడై నడిచిన శివరాత్రి నాడు దైవ సన్నిధిలో ఉపవాసం జాగరణ తనకు తెలియకుండానే చేసిన మహాపుణ్య ఫలితం దక్కింది. మరుజన్మలో కళింగరాజు అరిందముడికి పుత్రుడిగా జన్మించి దముడనే పేరుతో మహారాజై తన రాజ్యంలోని శివాలయాలన్నింటిలో అఖండ దీపారాధనలు చేయించాడు. ఆపై కుబేరుడిగా జన్మించి ఉత్తర దిక్పాలకుడికై శివుడికి ప్రాణసఖుడయ్యాడన్న కథ బద్రీనాథుడి కాశీఖండంలో ఉందని కూడా పెద్దలు చెప్పారు. శ్రీరాముడు లంకపైకి దండెత్తే ముందు సాగర తీరంలో ఇసుకతో లింగం చేసి పూజించాడు. ఆ సైకతలింగమే నేటి రామేశ్వరం. లంకాధీశుడు తన పది తలలు కోసి శివుణ్ణి ప్రసన్నం చేసుకున్నది ఈ రోజునే అని చెప్తారు. జాంబవతికి సత్సంతానాన్ని ప్రసాదించమని ఇదే రోజున శివుడు శ్రీకృష్ణుడికి ప్రార్థించాడనే కథనం వ్యాప్తిలో ఉంది. శివి అంటే శుభం, ఆనందం, మంగళం, కైవల్యం, శ్రేయం అని అర్థం. సు అంటే శివుడని, వి అంటే శక్తి అని శివ పదమణిమాల చెబుతుంది. శివరాత్రి వేళ అభిషేక ప్రియుడైన శివుడు పార్థివలింగాన్ని మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకంతో నమక చమకాలతో పురుష సూక్తంతో పూజిస్తారు. మొదటి జాములో పాలతో, రెండో జాములో పెరుగుతో, మూడో జాములో నెయ్యితో, నాలుగో జాములో తేనెతో అభిషేకిస్తారు. పరమశివునికి అత్యంత ప్రీతికరమైన బిల్వపత్రాలతో శివార్చన చేసి రుద్రాక్షమాలతో ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ శివపురాణ పారాయణ చేస్తారు. క్షీరసాగర మదన సమయంలో నిప్పులు చిమ్ముకుంటూ పెల్లుబికి వచ్చిన ఘోర కకోల విషాగ్నుల నుంచి లోకాలను రక్షించవలసిందిగా దేవగణం వేడుకోగా శివుడు ఆ గరళాన్ని తన గళాన నింపి ముల్లోకాలను కల్లోలం నుంచి కాపాడాడు. ఆ కాలరాత్రే శివరాత్రి. నిర్ణయ సింధులోని నారద సంహితలో శివరాత్రి వ్రత విధానం గురించి ఉంది. మార్కండేయుడు, నత్మీరుడు, సిరియాలుడు, చిరుతొండనంబి, తిన్నడు, సెక్మన్నైనారు, అక్క మహాదేవి, బేగిన మహాదేవి వంటి ఎందరో శివభక్తులు అమేయ భక్తిగాథలు మనకు పురాణాల్లో కనిపిస్తాయి కూడా. తెలుసుకున్నారు కదండి శివలింగం యొక్క ఆవిర్భావము, విశిష్టత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.